నిత్యము అగ్నితో సహవాసం చేసేవాడెవడు? నిత్యము పాపముతో సహవాసం చేసేవాడెవడు? నిత్యము నీళ్లలో నివసించేవాడు ఎవడు? ఇప్పుడు స్నానం చేయడానికి కాలువలో దిగారనుకోండి, బతికున్న వాళ్ళు కాలువలో ఉంటామా?
అవునవును.
ఏ
కొట్టుకుపోతాం అనుకుంటా.
ఏ శీతాకాలం మంటేసుకునే వాళ్ళం గడ్డి, ఆ గడ్డి మేటల దగ్గరికి వెళ్ళి మా ఊర్లో మా పల్లెటూర్లలో ఆ గేదెలు ఎక్కడ ఉన్నాయో ఆ గడ్డి దగ్గరికి వెళ్ళి గడ్డి మేట తెచ్చేసుకుని దొంగచాటుగా నేనేమో అగ్గిపెట్టి పట్టుకెళ్ళేవాడిని ఇంట్లో సాటుగా నిక్కర్లో పెట్టేసుకుని ఆ గడ్డి మోపు అంతా తీసుకొచ్చి ఇంత గడ్డి తీసుకొచ్చి మంట వేసుకునేవాళ్ళం. ఇప్పుడు శీతాకాలం బాగా చలి ఎక్కువ ఉండేది పొలాల్లో కాబట్టి మాకు చలి ఎక్కువ ఉండేది. ఆ ఆ చలి నుండి సేద తీరడానికి వెచ్చపుట్టడానికి ఏం చేసేవాళ్ళం అంటే మంట వేసుకునేవాళ్ళం. ఎంతసేపు? ఒక గంట సేపు, లేకపోతే నలభై నిమిషాలు, అరగంట.